నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం, మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. హలో గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః.
అయితే వారాహి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. అయితే అన్ని దేవుళ్ళ కాకుండా వారాహి అమ్మవారిని కొంచెం డిఫరెంట్గా కొలుస్తారు. సో ఎక్కడ తేడా వచ్చినా కానీ మంచి జరగదు అంటారు కదా. అంటే వారాహి అమ్మవారిని కొలవడం ఎంత మంచిదో, అందులో తప్పులు చేస్తే కూడా అలాంటివి మంచిది కాదు అంటారు. అయితే ఎలా కొలవాలి అంటారు? సో కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే ఎలా పూజ చేయాలి?
రాబోయేటటువంటివి వారాహి నవరాత్రులు. ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి ఈ వారాహి నవరాత్రులకు చాలా ప్రాధాన్యత, ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి నవరాత్రులు. మనకు ప్రతి సంవత్సరంలో 4 నవరాత్రులు ఉంటాయి. వసంత నవరాత్రులు, అలాగే మాఘ నవరాత్రులు, అలాగే ఆషాఢ నవరాత్రులు, అలాగే ఆశ్వీజ మాసంలో వచ్చే శరత్ నవరాత్రులు. అయితే వసంత నవరాత్రుల్లో మనం లలితా అమ్మవారిని ఆరాధిస్తాం. అంటే శ్రీరామనవమి వరకు వచ్చేటటువంటి, అంటే ఉగాది అయిపోయింది, పాడ్యం నుంచి మొదలుకొని శ్రీరామనవమి వరకు లలితా నవరాత్రులు అనేటటువంటి వసంత నవరాత్రులు అంటారు దాన్ని. అయితే ఆ తర్వాత వచ్చేటటువంటి ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు, దీనికి గుప్త నవరాత్రులు అని పేరు. అంటే రహస్యంగా చేసుకునేటటువంటి నవరాత్రులు. అలాగే ఆ తర్వాత వచ్చేటటువంటివి ఆశ్వీజ నవరాత్రులు, అంటే ఆశ్వీజ మాసంలో దేవీ నవరాత్రులు జరుపుకుంటాము. అలాగే మాఘమాసంలో వచ్చేటటువంటివి శ్యామల నవరాత్రులు, అంటే రాజశ్యామల అమ్మవారికి సంబంధించిన నవరాత్రులు. ఇందులో రెండు ప్రత్యక్షంగా చేసుకుంటే, పరోక్షంగా చేసుకునేటటువంటి నవరాత్రులు గుప్త నవరాత్రులు అని పేరు. అంటే రాజశ్యామల అమ్మవారి నవరాత్రులు, వారాహి నవరాత్రులు, ఈ రెండు కూడా గుప్తంగా చేసుకునేటటువంటి, గోప్యంగా చేసుకునేటటువంటివి. అయితే వారాహి అమ్మవారి ప్రస్తావన వచ్చింది కనుక వారాహి అమ్మవారు ఎవరో కాదు, వరాహమూర్తి యొక్క భార్యే వారాహి అమ్మవారు. అయితే వరాహ రూపం దాల్చినప్పుడు, శ్రీ మహావిష్ణు వరాహ రూపం దాల్చినప్పుడు ఆమె నుంచి ఉద్భవించిన స్త్రీ శక్తియే ఈ యొక్క వారాహి అమ్మవారు. అయితే ఇక్కడ వారాహి అమ్మవారిని ఆరాధించడం వల్ల ఎక్కువగా ఎవరు ఆరాధించాలంటే, ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చింది, వర్ష ఋతువు ప్రారంభమైందంటే గనక రైతులకు చాలా ప్రాధాన్యత కలిగినటువంటి రోజులు. అంటే నాట్లు వేసుకోవడానికి, పొలంలో ఉన్నటువంటి విత్తనాలు వేసుకోవడానికి, కొత్త పంటలు వేసుకోవడానికి రైతులకు చాలా ప్రాముఖ్యత కలిగినటువంటిది ఈ ఆషాఢ మాసము.
అవును అవును.
ఈ ఆషాఢ మాసం రైతులు ఎవరినైనా ఆరాధించాలి, ఎవరినైనా పూజించాలి అంటే అది వారాహి అమ్మవారిని ఆరాధించాలి. ఎందుకంటే ఈ వారాహి అమ్మవారు భూమి దేవత అని అమ్మవారికి పేరు. అంటే భూమిని రక్షించేటటువంటి తల్లిగా ఈ అమ్మవారు ప్రసిద్ధి చెందినటువంటి దేవత. అలాగే ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల పంటలు బాగుగా పండుతాయి. అలాగే పంటలు నాశనం కాకుండా, పురుగు పట్టకుండా ఆ పంటలను రక్షించేటటువంటి దేవతగా కూడా అక్కడ ఉండేటటువంటి తల్లి వారాహి అమ్మవారు. ఈ అమ్మవారు ఎక్కువగా సంచరించేటటువంటి సమయం రాత్రి సమయంలో సంచరించేటటువంటి తల్లి ఈ వారాహి అమ్మవారు. అందుకే ఈమెకు మరొక పేరు ఏంటంటే రాత్రి దేవత అని అమ్మవారికి పేరు.
అలాగే ఈ అమ్మవారిని ఎవరు ఆరాధిస్తారు అంటే ఈ వారాహి నవరాత్రుల్లో తాంత్రిక శక్తి కలిగినటువంటి వాళ్ళు, క్షుద్ర పూజలు చేసేటటువంటి వాళ్ళు, అలాగే ఈ మంత్రశాస్త్రంలో ప్రావీణ్యులైనటువంటి వారు, శాక్తేయులు, అలాగే వైష్ణవులు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క varahi ammavari ఎక్కువగా ఆరాధన చేస్తూ ఉంటారు. ఈ తల్లిని ఆరాధించడము అంటే గనక ఇష్టకామ్యార్థాలను నెరవేర్చుకోవడానికి తల్లిని ఎక్కువగా ఆరాధన చేస్తూ ఉంటారు. అంటే ఈ అమ్మవారి యొక్క ప్రస్తావన ఎక్కువగా వచ్చినటువంటి పురాణం ఏదైనా ఉంది అంటే అది మార్కండేయ పురాణం, వరాహ పురాణంలో ఈ అమ్మవారి అలాగే దేవీ పురాణంలో కూడా అమ్మవారి ప్రస్తావన చాలా విశేషంగా రావడం జరుగుతుంది. అంటే ముగ్గురు శక్తుల నుంచి ఉద్భవించినటువంటి తల్లి ఈ వారాహి అమ్మవారు. అందుకే సప్తమాతృకల్లో ఉన్నటువంటి అమ్మవారి యొక్క అవతారము ఐదవ అవతారంగా ప్రసిద్ధి చెందినటువంటి తల్లిలో ఈ వారాహి అమ్మవారు ఒక ఆమెగా ఉంటుంది. అంటే దుర్గాదేవి యొక్క అంశ నుండి పుట్టినటువంటిదే ఈ వారాహి అమ్మవారు. పూర్వకాలంలో హిరణ్యాక్షుడు అనేటటువంటి రాక్షసుని సంహరించడానికి ఉద్భవించినటువంటి తల్లే ఈ వారాహి అమ్మవారు. అందుకే ఈ అమ్మవారిని పూజించడం ద్వారా, ఆరాధించడం వల్ల ల్యాండ్ ఇష్యూస్ అంటే భూ వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోయేటటువంటి అవకాశాలు ఈ అమ్మవారిని పూజించడం ద్వారా కలుగుతాయి. అలాగే రాహు దోషం ఉన్నటువంటి, అంటే జాతకంలో కాలసర్పదోషమున్నా, రాహు దోషమున్నా, నాగదోషమున్నా అలాంటి దానికి ఈ అమ్మవారిని పూజిస్తే గనక అలాంటి కాలసర్పదోషం తొలగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా శత్రు బాధలు తొలగడానికి మనము ఏ ఏ రంగంలో రాణిస్తున్నా, ఏ ఇండస్ట్రీలో ఉన్నా కూడా శత్రువులు అనేటటువంటి వారు ఎక్కడో ఒక్కొక్కడ పుట్టుకొస్తూనే ఉంటారు.
కంపల్సరీ.
ఎందుకంటే లైక్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో బిహేవియర్ నచ్చకపోవడము, మనం ఏది మాట్లాడినా, ఏదైనా నిజం మాట్లాడినా, ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడినా మన శత్రువులు ఎక్కువగా పెరిగిపోతారు.
అవును.
అలాంటి విషయంలో మనకు రక్షించడానికి ఈ అమ్మవారిని ఆరాధించడం చాలా విశేషం. అలాగే ముఖ్యంగా ఈ అమ్మవారిని ఆరాధించేటటువంటి విషయాల్లో వశ్యప్రయోగం అని అంటుంటుంది. అంటే ఎవరైనా వశీకరణం చేసుకోవాలి అంటే ఈ అమ్మవారిని మనం ఆరాధన చేసుకోవచ్చు. అలాగే ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల శత్రుబాధలు, కాలసర్పదోషములు, అలాగే భూమి సంబంధితమైనటువంటి విషయాలు ఏదైనా ఇబ్బందులు ఉంటే అలాంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోవడానికి ప్రత్యేకంగా ఈ అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటారు.
పూజ విధానం ఎలా ఉంటుంది అంటారు?
ఈ అమ్మవారిని పూజ చేసుకునేటటువంటి విషయాల్లో ముఖ్యంగా ఈ అమ్మవారిని ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ కూడా వారాహి దీక్ష అనేటటువంటి తీసుకోవడం జరిగింది.
అవును, తీసుకొని
because ఇంకో విషయం ఏంటంటే ఒక పవన్ కళ్యాణ్ గారు వారాహి దీక్ష తీసుకున్న తర్వాత ఆయన దీక్ష తీసుకున్న అసలు ఈ వారాహి అంటే ఎవరు అనేటటువంటిది యూట్యూబ్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, గూగుల్లో కానీ సెర్చ్ చేస్తే టాప్ ట్రెండ్లో ఈ యొక్క varahi ammavari యొక్క అవతారం గురించి చెప్పడం జరిగింది. అంటే ఎవరైనా గొప్పనైనటువంటి వాళ్ళు ఏదైనా దీక్ష తీసుకున్నారంటే ఎందుకు తీసుకున్నారు, అసలు ఈ వారాహి అనేటటువంటి పేరే మన సౌత్ ఇండియా సైడ్ చాలా తక్కువగా తెలుసు.
అవును,
ఇదంతా కూడా నార్త్ ఇండియన్ సైడ్ సంబంధించినటువంటి అంశాలు.
ఈ మధ్య ఎక్కువగా
ఈ మధ్య ఎక్కువగా వింటూ ఉన్నాం. ఎందుకంటే ఇవి గుప్త నవరాత్రులు, చాలామంది గోప్యంగా చేసుకునేట ఈ సోషల్ మీడియా పుణ్యమా అంటూ ఇప్పుడు అందరికీ తెలిసిపోయినటువంటి అంశము.
అవును, తెలిసిపోతుంది. అవును.
కనుక ఎవరైనా ఈ అమ్మవారిని ఆరాధించాలి అనుకుంటే కనుక రాత్రి సమయంలోనే అమ్మవారిని ఆరాధన చేసుకోవాలి. ఈ అమ్మవారు ఉదయకాలం అనేటటువంటి నిద్రించేటటువంటి సమయము. ఈ అమ్మవారి యొక్క ప్రస్తావన కాశీఖండంలో కూడా రావడం జరుగుతుంది. ఈ అమ్మవారి యొక్క ఆలయం కాశీ క్షేత్రంలో కూడా ఉంది. కాశీని రక్షించేటటువంటి దేవతగా కూడా అమ్మవారిని ఎక్కువగా పూజించడం జరుగుతూ ఉంటుంది. ఈ అమ్మవారి యొక్క ఆలయాన్ని దర్శించాలంటే ఉదయకాలము ఆలయము క్లోజ్గా ఉంటుంది. ఈ అమ్మవారి యొక్క ఆలయం కేవలం రాత్రి సమయంలోనే తెరిచి ఉంటుంది. ఈ అమ్మవారు రాత్రి సమయంలో కాశీ క్షేత్రాన్ని రక్షించేటటువంటి దేవతగా ప్రసిద్ధి చెందినటువంటి అమ్మవారు ఈ యొక్క వారాహి అమ్మ. అమ్మవారి యొక్క కాశీలోకి వెళ్తే అమ్మవారి యొక్క ఆలయం చూడ్డానికి కూడా, అమ్మవారిని దర్శించడానికి కూడా పైన చిన్న చిన్న కన్నాలు ఉంటాయి, అంటే చిన్న చిన్న హోల్స్ ఉంటాయి. దాని నుంచే అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు తప్ప అమ్మవారు నేరుగా వెళ్ళడం కానీ మనం అన్ని ఆలయాలకు వెళ్ళినట్టు డైరెక్ట్గా సందర్శించడానికి అవకాశం లేదు.
ఇంట్లో విగ్రహం పెట్టి చేసుకోవడానికి అలా ఉండదా?
విగ్రహాలు పెట్టుకోవడము, అలాగే కలశం పెట్టుకోవడము, అఖండ దీపం పెట్టుకోవడం, ఇవన్నీ కూడా మన శాస్త్రంలో చెప్పినటువంటి అంశాలు. ఇవి ఎవరు పెట్టుకోవాలి? పెట్టుకోవచ్చు, కానీ ఎవరు పెట్టుకోవాలి? మంత్రదీక్ష ఉన్నటువంటి వాళ్ళు, తంత్రశాస్త్రం తెలిసినటువంటి వాళ్ళు, అమ్మవారి యొక్క వైభవం పూర్తిగా తెలిసినటువంటి వారు ఇలాంటి నియమాలు పెట్టుకోవాలి తప్ప నేను కలశం ఇప్పుడు నవరాత్రులు వచ్చేసాయి, ప్రతి నవరాత్రుల్లాగా నేను కలశం పెట్టుకుంటాను, అఖండ దీపం పెట్టుకున్నాను, పీఠం పెట్టుకుంటాను, అమ్మవారి పటం పెట్టుకుంటాను, ఇవన్నీ చేయడానికి అవకాశం ఉండదు.
తెలిసిన వారు.
ఎవరు పడితే వారు చేయడానికి ఇవి మామూలు సామాన్యమైనటువంటి నవరాత్రులు కాదు.
కాదు.
ఇవి చాలా విశేషమైనటువంటివి. తాంత్రిక విద్యకు సంబంధించినటువంటి అంశాలలో ఈ అమ్మవారి యొక్క ప్రస్తావన ఎక్కువగా వస్తుంది. మనము మామూలుగా ఆశ్వయుజ మాసంలో దేవి నవరాత్రులు ఉంటాయి, అది ఎవరైనా చేసుకోవచ్చు.
అవును.
ఎందుకంటే వాళ్ళందరూ కూడా సాత్వికమైనటువంటి దేవతలు. ఈ అమ్మవారు వారాహి అమ్మవారు ఉగ్రమైనటువంటి దేవత. అందుకే ఈ అమ్మవారిని రాత్రి సమయంలో పూజించాలి అని అంటారు. ఈ అమ్మవారిని పూజించే సమయం కూడా 8 నుంచి తెల్లవారితే 4 గంటల వరకు అమ్మవారిని పూజించడానికి అవకాశం తప్ప 4 దాటిందా అమ్మవారిని పూజించేటటువంటి విధానాలన్నీ కూడా ఉండవు.
అవును.
కనుక ఈ అమ్మవారిని పూజించాలంటే కేవలం దీక్షపూర్వకంగా పూజించాలి. అంటే కేవలం నవరాత్రులు ప్రారంభమయ్యా అంటే కనుక అమ్మవారి యొక్క నామస్మరణ, అమ్మవారి పేరు మీదుగా ఉపవాస దీక్షను వహించడము, సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవడం, నేల మీద పడుకోవడము, నిరంతరము అమ్మవారి యొక్క నామజపం చేసుకోవడము, ఎవరిని పిలిచినా కానీ అమ్మ కానీ స్వామి అని కానీ పిలవడము, ఇవన్నీ కూడా విధానంలో ఉన్నటువంటి నియమాలు.
పూజించాలి. పిలవడం
కనుక నియమాలు అనేటటువంటివి తెలిసినటువంటి వారే దీని పద్ధతిని పాటించాలి. ఎవరు పడితే వారు పాటించడానికి అవకాశం ఉండదు.
వీల్లేదు.
ఒకవేళ వారాహి నవరాత్రులు అనేటటువంటి ఎవరైనా చేపట్టినా, దీక్షను చేపట్టినా కూడా జూలై 6వ తారీఖు నుండి మొదలుకొని 15వ తారీఖు వరకు ఈ నవరాత్రులు అనేటటువంటివి నడుస్తూ ఉంటాయి.
ఎప్పుడు స్టార్ట్ అన్నారు? జూలై నుంచి.
అంటే 6వ తారీఖు ప్రారంభం 15వ తారీఖు వరకు ముగిసిపోతాయి. కనుక ఈ 9 రోజులు చేసేటటువంటి నవరాత్రులు తెలియకపోతే ఎవరైనా తెలిసినటువంటి వాళ్ళకు సంప్రదించి దీని యొక్క నియమాలు కట్టుబాటు తెలుసుకొని చేసుకుంటే కనుక వాళ్ళ జీవితం అనేటటువంటి చాలా అద్భుతంగా ఉంటుంది.
తెలుసుకొని చేసుకోవడం.
జీవితంలో సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు, అప్పులతో బాధపడుతున్నటువంటి వారు, భూ వివాదాలతో బాధపడుతున్నటువంటి వారు, నేను ఎన్నో పూజలు చేశాను, ఎన్నో యజ్ఞాలు చేశాను, ఎంతోమందిని ఆశ్రయించాను, అయినా నాకు ఈ సమస్య క్లియర్ కాలేదు అని అనుకుంటే గనక వారాహి నవరాత్రులు దీక్షగా అమ్మవారిని సేవించుకోండి. అమ్మవారి దగ్గరలో ఎక్కడైనా ఆలయం ఉంటే అక్కడ ఆలయానికి వెళ్ళి సేవ చేసుకోండి. వితిన్ 9 రోజుల తర్వాత మీ జీవితం టర్నింగ్ పాయింట్ అయ్యేటటువంటి అవకాశము ఈ వారాహి అమ్మవారు మీకు తప్పకుండా ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ అమ్మవారు ఒక్కసారి భక్తితో ఆరాధిస్తే చాలు.
ఆరాధిస్తాం.
అమ్మవారి పేరులో ఉంది వారాహి అంటే వరాలిచ్చేటటువంటి తల్లిగా భావన చేసుకుంటాము. కనుక ఆ తల్లిని పూజించడము, అర్చించడము, ఆరాధన చేయడం అనేటటువంటి పూర్వజన్మ సుకృతం ఉంటేనే అమ్మవారిని మనం పూజించగలుగుతామమ్మ.
ఎస్, రైట్ గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.